లక్ష్మీ వ్రత కల్పమును చూసి ఉంటారు. కల్పము అంటే ఇలాగే చెయ్యాలి అని ఋషి శాసనం చేస్తాడు. దాన్ని దాటి మీరు చేయకూడదు. మన ఇష్టం వచ్చినట్టు మనం చేశామనుకోండి, అప్పుడు ఆ వ్రతము సిద్ధిస్తుందా అంటే అనుమానాస్పదం. వ్రతం చేసే ముందు గోమయంతో అలకలేదు. మీరు ఎక్కడ మంటపం పెడుతున్నారో అక్కడ గోమయంతో అలకకుండా వ్రతం చేశారు. ఇప్పుడు వ్రతం సిద్ధిస్తుందా అని నన్ను అడిగారు అనుకోండి, నేనేం చెప్తానంటే అనుమానం అమ్మా అని చెప్తాను. ఎందుచేత భూమికి శుద్ధి ఏది? అక్కడ మీరు పరదేవతని ఆవాహన చేసి వ్రత సిద్ధి పొందాలి అంటే ఆవిడ కూర్చోవడానికి యోగ్యత ఉండాలా? ఆ యోగ్యత ఉంటే కదా ఆవిడొచ్చి కూర్చోవడం. అలా కూర్చోవాలి అంటే ఆ భూమి శుద్ధి పొందాలి. భూమి శుద్ధి పొందాలి అంటే ఒక్కటే కారణానికి శుద్ధి పొందుతుంది, గోమయం చేత అలకాలి. ఆ గోమయం చేత అలకకుండా చేశారనుకోండి, అక్కడ వచ్చి లక్ష్మీదేవి కూర్చుంటుందా అంటే చెప్పడం కష్టం. అందుకే ఋషి ఎప్పుడు చెప్పినా కల్పంలో కథ ఉంటుంది. కథనందు మీరు ఎలా చెయ్యాలో చెప్తారు. వరలక్ష్మీ వ్రతం చేసేటటువంటి వారు ముందు రోజు వరలక్ష్మీ వ్రతం కథ చదవాలి. ఆ రోజు చదువుతానండి అంటే అయ్యయ్యో ఇలా చేయకుండా ఉంటే బాగుండేది అనడానికి పనికొస్తుంది. ముందు రోజు వ్రత కథ చదివితే ఓ ఇలా చెయ్యాలన్నమాట అని తెలుస్తుంది. కలశ పెట్టారు, పంచపల్లవాలు లేవు అందులో, ఇంకేం కలశ? గోమయంతో శుద్ధి లేదు, తండులములను సమర్పించడానికి బియ్యం చల్లి నూతన వస్త్రం మీద మంటపం వేయలేదు, అన్ని దోషాలే. ఈశ్వరానుగ్రహం ఉంటే దోషాలన్నీ తొలగుతాయి, అది వేరు మాట. కానీ అలా అని దోషాలే చేస్తే ఎలా? అసలు ఈశ్వరుని యందు భక్తి అన్న మాటకు అర్థం చెయ్యవలసిన పని చెయ్యవలసిన రీతితో చెయ్యాలనేటటువంటి కుతూహలం ఒకటి ఉండాలి కదా. కాబట్టి ఏది ఎలా చెయ్యాలో అలా చెయ్యాలి. వరలక్ష్మీ వ్రతాన్ని నిర్దేశించి ఎలా చెయ్యాలో అలా చెయ్యాలి. వరలక్ష్మీ వ్రతాన్ని నిర్దేశించాడు. ఇంటికి ఈశాన్యంలో ఆవు పేడతో అలికి, అలికినటువంటి ప్రదేశం మీద పీట వేసి, పీట మీద కలశ పెట్టి, కలశలో మంత్రం చదువుతూ ఉండగా భర్తగారు పోస్తారు. భర్తగారు మంత్రానుష్ఠానం చేస్తూ నీళ్లు పోస్తాడు, లేదా జలములను పక్కన పెట్టి దాని మీద చెయ్యి పెట్టి తజ్జలాన్ అంటే నీటిలోకి ప్రవేశిస్తుంది శక్తి. మంత్రపూరితం చేస్తారు ఆ జలాల్ని. ఆయనకి ఏదో ఉపదేశం ఉంటుంది. ఆ మంత్రం చదువుతూ కొంతసేపు అనుష్ఠానం చెయ్యాలి. చేసి ఈ జలములను తెచ్చి కలశలో పోస్తాడు. మంత్రపూరిత జలములను పోసి ఇప్పుడు దాంట్లో పంచపల్లవాలు పెట్టాలి. పంచపల్లవాలంటే మారేడు, ఆ నేరేడు, మామిడి, వెలగ, బిల్వము, ఇటు మర్రి, ఈ ఐదు చిగుర్లు తీసుకొస్తే పంచపల్లవాలంటారు. ఈ ఐదు చిగుర్లు తీసుకొచ్చి కలశ చుట్టూ పెట్టి దాని మీద ముచిక ఉన్న కొబ్బరి బొండం పెట్టాలి. పెట్టి ఇప్పుడు పరదేవతని ఒకసారి పిలిస్తే, అమ్మా వచ్చి కూర్చో నా తల్లి అంటే ఆమె పూర్ణ కుంభంలోకి ఆ కలశలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు ఆ కలశకి పూజ చేయమని చెప్పారు.
ఉందా లేదా చూడకుండా బంగారపు రూపులు తెచ్చుకోమని భవిష్యోత్తర పురాణమునందు లేదు. బంగారు రూపుతో వరలక్ష్మీ వ్రతం చెయ్యమని లేదు, కలశ పెట్టమని ఉంది. కలశ పెట్టి నువ్వు వ్రతం చెయ్యి, నీ భర్తకి ఐశ్వర్యం ఉంది, ఓ గొలుసు పట్టుకొచ్చి ఇస్తారు వేసుకోవా అని. ఆ గొలుసు తీసుకొచ్చి అక్కడ పెట్టి ఆ రోజున పూజ చేసి తత్ప్రసాదంగా మెళ్ళో వేసుకో. ఉంటే వడ్డానం చేయిస్తాడు, నీకు తప్ప ఎవరికి ఇస్తాడు? ఆయనకి లేదు. కల మంత్రజలాలను తీసుకొచ్చి కలసలో పోసాడు, సంతోషంగా ఆయన కాళ్ళకి నమస్కారం పెట్టి వ్రతం చేసుకో, లక్ష్మి నిన్ను అనుగ్రహిస్తుంది. నువ్వు ప్రదక్షిణం చేయడానికి వీలుగా కలస పెట్టాలి. గోడ పక్కన తీసుకెళ్లి పెట్టేస్తే ఎలా చేస్తావు ప్రదక్షిణం? గది మధ్యలోకి పెట్టి ఈశాన్యం దగ్గర చిట్ట చివర మూడు పర్యాయాలు ప్రదక్షిణం చెయ్యాలి. వాళ్ళకి పాదాభరణములు, శరీరములకు ఇతరాభరణములు అమరాయి అన్నారు. అంటే కాళికా పురాణాన్ని అనుసరించి పతిభక్త రత అయినట్టు పతిభక్తి రత అయినటువంటి తల్లికి, ఆ స్త్రీకి సర్వకాలముల యందు భర్త పొంగిపోతాడంతే. అతని దృష్టిలో, అతని హృదయంలో ఆమె పట్టాభిషేకాన్ని పొందుతుంది. ఇంకా ఆడదానికి అంతకన్నా మర్యాద లేదు లోకంలో. అంత అనుకూల దాంపత్యం, అంత మంచి సంతానం, అంత సంపద, ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఆమె ఎందు ఆ గుణము వృద్ధి అయింది. ఆమె ఎంత వృద్ధిని పొందిందో ఆ ఇల్లంత వృద్ధి పొందింది. మిగిలిన వాళ్ళందరూ కూడా అంతే వృద్ధిని పొందారు. ఇది చారుమతి వృత్తాంతం. ఇందులో తొమ్మిది గ్రంథులు కలిగిన తోరాన్ని కట్టుకున్నారు. కంకణం వేరు, తోరం వేరు. తోరమునకు బహుగ్రంథులు ఉంటాయి. తొమ్మిది గ్రంథులు అంటే తొమ్మిది ముళ్ళు. ఒక్కొక్క ముడికి పూజ చేస్తారు, చేసి కట్టుకుంటారు. ఇప్పుడు తోరం కట్టుకున్నారంటే గుర్తు ఏమిటంటే వాళ్ళు పాపాలు పోగొట్టుకున్నారని గుర్తు. నేను ఇలా లేను, గత సంవత్సరంలో కొన్ని కొన్నిసార్లు తప్పు చేశాను, నాకు ఆ పాపం పోవాలి, నాకు లక్ష్మీ కటాక్షం కలగాలి, అందుకని తోరం కట్టుకుంటారు. రక్షాబంధనం వేరు. ఒక దీక్ష తీసుకున్నారనుకోండి, బాహ్యమైనటువంటి అశౌచము నుండి తనని తాను రక్షించుకోవడానికి ఓ రక్షాబంధనాన్ని కట్టుకుంటాడు. పరదేవత దగ్గర పెట్టి పూజ చేసి బోలెడంత మంది లక్ష్మీదేవుల రూపాలలో సువాసినులు నీ ఇంట్లోకి రావాలనుంది, లోపలికి పిలుస్తారు. పిలిచి పేరంటం అంటారు. సాయంకాలం వేళ తెలుగు ఆ సంప్రదాయంలో పేరంటం పిలిచామండి అంటారు. అనేక మంది సువాసినులు వస్తారు. వచ్చిన వాళ్ళందరినీ లక్ష్మిగా భావించి చక్కగా పసుపు రాసి పారాణి పెట్టి వాళ్ళకి బొట్టు పెట్టి వాయినం ఇస్తారు. వాయినం ఇచ్చేటప్పుడు మళ్ళీ వండినవన్నీ ఇవ్వక్కర్లేదు, శనగలు తప్పకుండా ఇచ్చినట్టయితే అంకుర స్వరూపంగా ఉండి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహమునకది హేతు. అందుకని శనగలు నాన పోసిస్తారు తప్ప ఎండిపోయిన శనగలు ఇవ్వరు. తడిసిపోయిన శనగలు ఇచ్చారు అంటే లోపల అంకురం ప్రారంభమైపోతుంది. ఆవిడ తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకుందనుకోండి, తెల్లవారేటప్పటికి అంకురాలు వచ్చేస్తాయి.
అలా అంకురం వచ్చిన శనగలు వెళ్ళాయి అంటే, స్త్రీ పుచ్చుకుంది సువాసిని అంటే సాక్షాత్తు లక్ష్మి పుచ్చుకుందంటే అపారమైన ఐశ్వర్యమునకు అది హేతు. కాబట్టి శ్రావణమాసం అంతా లక్ష్మీతత్వం విశేషంగా ప్రకాశిస్తుంది. చిన్న చిన్న పనుల చేత లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా కలిగేటటువంటి కాలం కాబట్టి శనగలు తీసుకొచ్చి ఏదో అరటిపళ్ళు, తమలపాకులు, పోక చెక్కలు ఇవన్నీ పెట్టి, వక్కలు పెట్టి తాంబూలంతో కలిపి వచ్చినటువంటి ఆ సువాసినులందరికీ ఇస్తారు. ఇల్లంతా మంచి శోభస్కరంగా ఆ రోజంతా కూడా లక్ష్మీప్రదంగా గడుస్తుంది. ఇది వరలక్ష్మీ వ్రతము యొక్క కల్పము అని లక్ష్మీదేవి చెప్పిందని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్తే, శౌనకాది మహర్షులకు సూతుడు చెప్తే, ఇప్పుడు బ్రహ్మస్థానంలో ఉన్న బ్రాహ్మణుడు చెప్తే, వచ్చే ఏడాది బాగా చేసుకోవడానికి మీకు నేను చెప్పాను. కాబట్టి వ్రతాన్ని చేసేటప్పుడు ఎప్పుడూ కూడా బ్రాహ్మణుడు చెప్తే వచ్చే ఏడాది బాగా చేసుకోవడానికి మీకు నేను చెప్పాను. కాబట్టి వ్రతాన్ని చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ముందుగా అధ్యవసాయ బుద్ధితో పరిశీలనం చేసి పరమ సంతోషంతో ప్రహృష్టమైనటువంటి హృదయంతో చేసుకోవాలి. వారు వీరు చెప్పిన మాట కాదు, సాక్షాత్తు శంకరుడు చెప్పాడు ఇంత గొప్ప వ్రతం పార్వతీ అని.